దానికి తోడు ఆ ఇంపాక్ట్ అంటే మనకి భూ సమీకరణ భూసేకరణ చట్టం, భూ సమీకరణ కాదు భూసేకరణ చట్టం ప్రకారం ఆ ప్రాంతంలో సఫర్ అయ్యే వాళ్ళకి పెన్షన్లు కానీ ఇవన్నీ కూడా నానా తిప్పలైపోయినాయి కదా జీవితాలు.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఒక దారుణమైనటువంటి మానసిక మనోవేదన ఏంటంటే, నేను ఎప్పటికీ బాధపడేటటువంటిది అక్కడ అనేక సార్లు ఆ ప్రాంతం తిరిగిన వాడిగా, ఏది క్యాబేజీ పంట దగ్గర నుంచి అరటి పంటల దగ్గర నుంచి ఎప్పుడు వార్తలు తక్కువ ఉన్న రోజున ఆడికి వెళ్ళిపోతాను నేను. ఎందుకంటే వ్యవసాయంలో అన్ని రకాలు ఉండేవి అక్కడ,
హ్మ్. హ్మ్.
ఏదో ఒక స్టోరీ ఖచ్చితంగా ఉంటుంది అక్కడ. అలాగ చూసినోడిని నేను.
అవును.
సరే అది నాశనం చేశారా మంచి చేశారా పక్కన పెడదాం దాన్ని, కానీ ఆ రైతులకి వాళ్ళ సొంత భూమి ప్రభుత్వానికి ఇచ్చి పది పైసలు పెట్టుబడి లేదు, ఇది వాళ్ళకేం లేదు.
హ్మ్. హ్మ్.
ఏందది? ఏడాదికి ఇచ్చే పాతిక వేలు, ఏడాదికి కనీసం ముగ్గురు నలుగురిని పోషిస్తాడండి రైతు, మల్లెపూల తోటల్లోనో అరటి తోటల్లోనో.
హ్మ్. అవును.
అలా పోషించే రైతుని పక్కన పెట్టి అతన్ని అడుక్కునే పరిస్థితి తెచ్చారు కదా. పాతిక వేల రూపాయలు ఏడాది కంటే నెలకు రెండున్నర వేలు అండి, పెన్షన్ కూడా కాదు కదా అది, పెన్షనే మూడు వేలు ఉంది కదా.
అదే గదా! హ్మ్. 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 అవును.
అంతకంటే దుర్మార్గం ఇంకేమైనా ఉందా? ఎట్టా బతుకుతాడండి ఆ కుటుంబం?
హ్మ్.
ఎలా తీసేసుకున్నారు వాళ్ళు? ఎలా ఎందుకని వాళ్ళు ఆ రోజు నమ్మింది?
హ్మ్.
రెండేళ్లలో అన్నారు కాబట్టి, రెండేళ్లలో అన్నారు కాబట్టి పదేళ్ళు అవుద్దంటే ఇస్తాడు ఎవడన్నా?
హ్మ్. హ్మ్. హ్మ్.
పదేళ్ల పాటు మీరు ఏడాదికి ఒక పాతిక వేలు తీసుకుని బతకండి అయ్యా అంటే ఇస్తాడా ఎవరన్నా?
హ్మ్. హ్మ్.
ఇవాళ వాళ్ళ పరిస్థితి ఏంటండి? పెళ్ళిళ్ళు చేద్దామంటే కుదరలే, చదువులకి ఇబ్బంది అయ్యా, అప్పులు పాలయ్యారు వాళ్ళు.
అదే గదా! హ్మ్. హ్మ్. అవును.
రెండేళ్లలో అన్నది రెండు వేల పదహారులో చెప్పారు, రెండు వేల పద్దెనిమిదిలో అవ్వాలి.
అవును. అవును.
ఆ తర్వాత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది మార్చి ఏప్రిల్ దాకా ఉందిగా,
హ్మ్.
ఎందుకు చేయలేదు?
హ్మ్.
ఆ రోజు న్యాయమూర్తులు ఫ్లాట్లు ఇచ్చేశారు వీళ్ళు, వీళ్ళకి ఇవ్వాల.
హ్మ్. పోనీ ఇప్పుడైనా పద్నాలుగు.